హాయ్, నేను మీ Anil Nair. మీరు ఏవైనా తెలుగు మీడియంలో ఆర్ ఇంగ్లీష్ మీడియంలో బ్యాంక్ కానీ, ఎస్ఎస్సి కానీ, రైల్వేస్ కానీ మీరు అండర్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ నుంచి మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారా? మరియు ఒక టాపిక్ మీద మీకు క్లారిటీ కావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. సార్, ఫర్ ఎగ్జాంపుల్గా నేను ప్రపోర్షన్ అనే టాపిక్ నేను చదవాలనుకుంటున్నాను, ఎలా చదవాలి? ఈ ప్రపోర్షన్ అనే టాపిక్లో కన్నా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాలుగు టైప్ ఆఫ్ క్వశ్చన్స్ చాలా ఎక్కువగా రిపీటెడ్గా ఆ మోడల్స్ నుంచే వస్తున్నాయి. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మన office number eight zero five double zero six seven eight nine వన్ని మీ వాట్సాప్లో సేవ్ చేసుకోండి. సెకండ్ థింగ్, సేవ్ చేసుకొని ఈ నంబర్కి sir please send proportion image అని చెప్పి వాట్సాప్ చేయండి. దాని ద్వారా ఏమవుతుందంటే ఈ ప్రపోర్షన్లో ఎన్ని టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ డెఫినెట్గా నేను చదవాలి అనే క్లారిటీ మీకు వస్తుంది. అది క్లియర్ అయిపోయింది కదా. దాని తర్వాత సార్ నాకు ఏం చదవాలో తెలుసు సార్, ఎలా చదవాలో తెలియదు అని అంటే మన Anil Nair Classes లో ట్వంటీ ఎయిత్ నుంచి థర్టీయత్ నవంబర్ వరకు ఒక స్పెషల్ ఆఫర్ ఉంది. అది ఆల్మోస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇటువంటి ఆఫర్ మళ్ళీ రాదు. అదేంటంటే ఒక్క కోర్సు కొంటే ఇంకో next two courses free. Arithmetic six months validity course కనుక మీరు తీసుకుంటే advanced maths six months validity plus arithmetic advanced maths ఐదు వేల plus questions with best of the solutions, encrypted P D F. ఈ రెండిటికి మీరు పే చేయాల్సిన అవసరం లేదు, ఈ ఒక్కదానికి పే చేస్తే చాలు. కానీ ఈ ఆఫర్ ఓన్లీ నవంబర్ ముప్పయో తారీఖు వరకు మాత్రమే ఉంది. అది కూడా ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి మాత్రమే ఉంది. డిసెంబర్ ఫస్ట్ నుంచి అన్ని ప్రోడక్ట్ ప్రైజెస్ ట్వంటీ పర్సెంటేజ్ పెరుగుతున్నాయి. సో వీడియో కంటెంట్ తోటి నేర్చుకోవాలి అనే తపనున్న సెల్ఫ్ మోటివేటెడ్ స్టూడెంట్స్ ఇమీడియట్గా Anil Nair classes app download చేసుకొని బ్యానర్లో ఇది కనబడుతుంది. Fast movers are always winners, slow movers do not necessarily win అనే సామెత ఉంది. కాబట్టి లేట్ చేయకండి. లేట్ చేస్తే ప్రైస్ ఎక్కువ అవుతుంది, దాని తర్వాత మల్టిపుల్ కోర్సెస్కి పే చేయాల్సి వస్తుంది, అది మీకే లాస్. ఇంట్రెస్ట్ ఉంటే యాప్లో బ్యానర్ క్లిక్ చేసి కోర్స్ తీసుకోండి. Happy learning, Anil Nair.